నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతిత్య సముత్పాదం అంటే ప్రజ్ఞా విభాగంలో ప్రతిత్య సముత్పాదంలో భవచక్రాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ఉపమానంతో ఈ ప్రతిత్య సముత్పాదాన్ని గురించి చెప్పుకున్నాం నిన్న. ఉపమానంతో ప్రతి అంధుడు, అవిద్య అంధుడి వంటిది, ఆ విధంగా దక్కిన వాటన్నిటి గురించి కూడా చెప్పుకున్నాము. ఇంకొక ఉపమానం కూడా చెప్పుకున్నాము. అయితే అవిద్యచే పీడితుడైన మూర్ఖుడు సాలెపురుగు తన గూటిలో తాను చిక్కుకున్నట్లుగా తనను తాను బంధించుకుంటాడు. ఇటువంటి సంస్కారాలతో పరిగ్రహింపబడిన ఆ అజ్ఞుని విజ్ఞానము ఎవరైనా రాజకుమారుడు తన మంత్రిచే పరిగ్రహింపబడి రాజ్యంలో తగిన ప్రతిష్టను పొందినట్లుగా తగిన గతులను పొందుతుంది. ఇటువంటి సంస్కారాలతో పరిగ్రహింపబడిన అజ్ఞాని యొక్క విజ్ఞానం, విజ్ఞానం తెలుసు కదా, విజ్ఞానం. ఎవరైనా రాజకుమారుడు తన మంత్రి చేత గ్రహింపబడి, అంటే ఒక వయసు తక్కువగా ఉన్నటువంటి వాడు రాజైనప్పుడు మంత్రి యొక్క సహాయం వల్ల నిలకడగా పరిపాలన చేయగలుగుతాడు. ఆ విధంగా ఆ అజ్ఞాని యొక్క విజ్ఞానము సంస్కారాలతో పరిగ్రహింపబడి దానికి తగిన గతులను పొందుతుంది. ఆ సంస్కారాన్ని అనుసరించి గతి అన్నమాట. ఇంద్రజాలికుడు నానావిధ మాయలను చూపించినట్లుగా విజ్ఞానోత్పత్తి నిమిత్తాన్ని కల్పించటం వలన ప్రతిసంధిలో నానావిధ నామరూపాలను చూపిస్తుంది. ఇంద్రజాలికుడు నానావిధ మాయలను చూపినట్టుగా అది అర్థమవుతుంది కదా.
విజ్ఞానోత్పత్తి నిమిత్తాన్ని కల్పించటం వలన ప్రతిసంధిలో నానావిధ నామరూపాలను చూపిస్తుంది. ప్రతిసంధి సమయంలో ఈ విజ్ఞానము నానావిధ నామరూపాలని చూపిస్తూ ఉంటుంది. అంటే శృతి ప్రతిసంధి అని విన్నారు కదా ఇంతకుముందు, మరణ క్షణంలో, చివరి క్షణంలో. నామరూపాల్లో నిలిచిన షడాయతనాలు సారవంతమైన నేలలో చెట్లు పెరిగినట్లుగా వృద్ధి విరూఢి విపులతలను పొందుతుంది. ఆ నామరూపాలను చూపించడం అయినప్పుడు ఏదో ఒక నామరూపాన్ని గ్రహిస్తుంది కదా విజ్ఞానం. అట్లా గ్రహించిన తర్వాత సారవంతమైన నేలలో చెట్లు పెరిగినట్లుగా ఈ షడాయతనాలు, అంటే శిశువు పెరిగిన కొద్దీ ఇంద్రియాలు బలపడతాయి కదా, ఆ విధంగా వృద్ధిని విపులతను పొందుతుంది పొందుతాయి. రెండు అరణులను మదించటం వలన అగ్ని పుట్టునట్లుగా ఆయతనాల ఘర్షణ వలన స్పర్శ ఉత్పన్నమవుతుంది. రెండు కర్రల రాపిడి వల్ల అగ్ని పుట్టినట్టుగా ఆయతనాల రాపిడి వలన అంటే రూపము కంటిని తాకటము, శబ్దము చెవిని తాకటము, అదే ఘర్షణ. దానివల్ల రూపము శబ్దము ఉత్పన్నమవుతాయి. స్పర్శ అంటే రూప విజ్ఞానము, శబ్ద విజ్ఞానము ఇట్లాంటివి ఉత్పన్నమవుతూ ఉంటాయి. స్పర్శ స్పర్శను తాకిన వానికి వేదన ఉత్పన్నమవుతుంది. ఇంద్రియాలను స్పర్శించినప్పుడు సుఖము దుఃఖము దుఃఖము సుఖము వేదన కలుగుతుంది. అగ్నిసెగ తాకిన వానికి దాహం వేయినట్లుగా ఈ స్పర్శను తాకిన వానికి వేదన ఉత్పన్నమవుతుంది. ఎండలో పడి వచ్చిన వాడికి దాహం వేసినట్టుగా, లేదా అగ్నిసెగ తాకిన వాడికి దాహం వేసినట్టుగా ఈ తృష్ణ తాకిన వానికి వేదన కలుగుతుంది. వేదన వల్ల ఏమవుతుంది అది చెప్తూ ఉన్నాడు. ఉప్పు నీరు త్రాగే దాహపీడితునికి దాహము ఇంకా పెరుగునట్లుగా వేదనను పొందేవానికి తృష్ణ ఇంకా పెరుగుతుంది. దాహం వేసిన వాడు నీటిని కోరుకున్నట్లుగా తృష్ణ గలవాడు భవాన్ని కోరుకుంటాడు. అదే తృష్ణ ఉపాదానం భవం. ఇదే అతనే ఉపాదానం, ఆ భవాన్ని కోరుకోవటమే ఉపాదానము అని ఇక్కడ. చేప గాలానికి గుచ్చబడిన మాంసాన్ని మింగినట్లుగా ఉపాదానం వలన అతడు భవాన్ని గ్రహిస్తాడు.
విత్తనం ఉన్నప్పుడు మొలక వచ్చినట్లుగా భవం ఉన్నప్పుడు జాతి అంటే జన్మ వస్తుంది. అంటే జన్మకు విత్తనము భవమే, భవం వల్ల ఏమి జాతి జన్మ ఏర్పడుతుంది.
జాతి.
పుట్టిన చెట్లు పడిపోయినట్లుగా జన్మించిన వానికి జరామరణాలు తప్పవు. పుట్టిన చెట్టు ఎప్పుడో ఒకప్పుడు పడిపోతుంది. అదేవిధంగా పుట్టిన వాడికి ముసలితనము మరణము తప్పవు. ఇలా ఇటువంటి ఉపమానాలతో కూడా భవచక్రాన్ని తెలుసుకోవాలి. ఇక గంభీరమైన భేదంతో భగవానుడు పాలీలో అర్థాన్ని బట్టి, ధర్మాన్ని బట్టి, బోధనను బట్టి, ప్రతివేద అంటే తన సొంత అనుభవాన్ని బట్టి ఇది గంభీరమని చెబుతూ ఇలా అన్నాడు. ఆనంద, ఈ ప్రతీత్య సముత్పాదము గంభీరమైనది, గంభీరంగా కనిపించేది. కనుక గంభీర భేదాలతో కూడా ఈ భవచక్రాన్ని తగిన విధంగా తెలుసుకోవాలి. గాంభీర్యాన్ని బట్టి కూడా ఈ భవచక్రాన్ని, అదే ప్రతీత్య సముత్పాదాన్ని తెలుసుకోవాలి. అర్థాన్ని బట్టి గంభీరత. జన్మ నుండే జరామరణాలు కలుగుతాయి, కానీ జన్మ కన్నా ఇతరమైన వాటి నుండి కలగవు. జరామరణాలు దేని నుంచి కలుగుతాయి?
జ
జన్మలు కాకుండా ఇంకా దేని నుంచి అయినా కలుగుతాయా? కలగవు. అందువల్ల జరామరణాలకు కారణం ఏమిటి?
జ
జన్మ అని. అట్లా ఇలా ఇవి జన్మ నుండి కలిగినట్టుగా ఇలా జన్మ కారణంగా ఉత్పైన్ ఉత్పన్నమైన వాటిని తెలుసుకోవటం కష్టం కావటం వలన జరామరణాలు జాతి కారణంగా ఉత్పన్నమైన స్వభావము గంభీరమైనది. అంటే ఈ విషయం తెలుసుకోవటం లోతైంది అని. గంభీరం అంటే ఏమిటి? లోతైంది, తెలుసుకోవటం కష్టమైంది అని. కనుక ఈ భవచక్రము అర్థాన్ని బట్టి గంభీరమైనది. ఇది ఇచట అర్థాన్ని బట్టి గంభీరత. హేతుఫలాన్ని తెలుసుకోవటమే అర్థ ప్రతిసంవిధ అని పాలీలో చెప్పబడినట్లుగా హేతుఫలాన్ని అర్థము అంటారు. అర్థాన్ని బట్టి గంభీరత అంటే అర్థం అంటే ఏమిటి? హేతువు ఫలము, కారణము ఫలము, ఇదే అర్థం, ఇదే అర్థ గాంభీర్యం అంటే ఇక్కడ. ఆయా ఆకారాల్లో ఆయా అవస్థలలో అవిద్య ఆయా సంస్కారాలకు కారణం కావటాన్ని తెలుసుకోవటం కష్టం. కనుక అవిద్య సంస్కారాలకు కారణం కావటం గంభీరమైంది. అవిద్య నుంచి ఏ విధంగా సంస్కారాలు ఏర్పడుతున్నాయో దాన్ని తెలుసుకోవటం కూడా చాలా కష్టం, గంభీరమైంది, అది లోతైన విషయం. అట్లే సంస్కారాలు సంస్కారాలు దేనికి కారణమవుతాయి?
సంస్ సంకార పచ్చయ విజ్ఞాన, సంస్కారాలు విజ్ఞానానికి కారణమవుతాయి.
విజ్ఞానం అది విజ్ఞానం కారణం.
దాన్ని తెలుసుకోవడం కూడా కష్టమే, గంభీరమే. విజ్ఞాన పచ్చయ నామరూప, ఇట్నే ఈ చక్రం అంతా చెప్పుకోవాలని అంటాడు ఇక్కడ.
నామరూప
నామరూపాల వల్ల ఆయతనాలు ఏర్పడటం కూడా గంభీరమైన విషయమే.
గమ్యం
ఆయతనాల వల్ల స్పర్శ కలగటం కూడా ఏమిటి గంభీరం. స్పర్శ వల్ల వేదన కలగటము, వేదన వల్ల తృష్ణ కలగటము, తృష్ణ వల్ల ఉపాదానం కలగటము, ఉపాదానం వల్ల భవము, భవం వల్ల జాతి, ఇవన్నీ కూడా గంభీరమైనవి అని చెప్తాడు.
ఉపాదానం భవం జ
బోధనను బట్టి గంభీరత ఆయా కారణాల వలన ఆయా వాటి ప్రవృత్తులకు తగినది కావటం వలన కూడా ఈ భవచక్ర బోధన గంభీరమైనది. ఆయా కారణాల వల్ల ఆయా విషయాలు ఉత్పన్నమవుతాయి. అందుకు తగినది కావటం వలన కూడా ఈ భవచక్ర బోధన గంభీరమైనది. ఎందుకనగా అక్కడి వరకు సర్వజ్ఞుని జ్ఞానం తప్ప ఇతరులెవరి జ్ఞానము చేరటం సాధ్యమే కాదు. బుద్ధుడి జ్ఞానం తప్ప ఇతరుల జ్ఞానం ఏది అక్కడి వరకు చేరటం సాధ్యం కాదు అని.
చర
అంటే ఆయా కారణాల వల్ల ఆయా ప్రవృత్తులు ఎట్లా ఏర్పడుతున్నాయి అనేది తెలుసుకోవటం అని. ఇలాగే ఇది కొన్ని సూత్రాల్లో అనులోమంగా, కొన్నిటిలో ప్రతిలోమంగా, మరికొన్నిటిలో అనులోమ ప్రతిలోమంగా, ఒకచోట మూడు సందులు నాలుగు సంక్షిప్తాలు, ఇంకొక చోట రెండు సందులు మూడు సంక్షిప్తాలు, వేరొక చోట ఒక సంధి రెండు సంక్షిప్తాలతో ఉపదేశింపబడింది. కనుక ఈ భవచక్ర బోధనను బట్టి కూడా ఈ భవచక్రము గంభీరమైనది. అంటే ఒక చోట కొన్ని సూత్రాల్లో మొదటి నుంచి చివరకు చెప్పబడ్డది, కొన్నిట్లో చివరి నుంచి మొదటికి చెప్ప, కొన్నిట్లో మధ్య నుంచి చెప్పబడ్డది.
మొదలు
అది తీగ ఉదాహరణ చెప్పుకున్నాం కదా. ఒక తీగ కావాలనుకున్నవాడు ఒకడు మధ్యలో కోసుకొని పోయి దాన్ని ఉపయోగించుకున్నాడు, ఇంకొకడు చివర్లో కోసుకొని పోయి ఒకడు మొదట కోసి ఉపయోగించుకున్నాడు. అట్లనే పటిత్య సముత్పాదాన్ని మధ్యలో ఆరంభించి చెప్పుకోవచ్చు, చివరిలో ఆరంభించి వెనకకు చెప్పచ్చు, మొదట ఆరంభించి మధ్యకి చెప్పుకోవచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా చెప్పుకోవచ్చు.
చెప్పండి.
అవి ఆ వివరణ ఇంతకుముందు చెప్పుకున్నాం మనం.
ప్రతివేధ అంటే అనుభవపూర్వకంగా తెలుసుకోవటం వలన గంభీరమైనది. ఏదైతే ఇక్కడ అవిద్యాదుల స్వభావంగా ఉన్నదో, దేనిని తెలుసుకోవటం వలన అవిద్యాదుల లక్షణాలతో సహా చక్కగా తెలుస్తాయో అక్కడి వరకు ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందటము సామాన్యంగా సాధ్యం కాదు కనుక గంభీరం. అంటే ఈ ఏది ఇక్కడ అవిద్యాదుల స్వభావంగా ఉన్నదో దేనిని తెలుసుకోవటం వలన అవిద్యాదులు లక్షణాలతో సహా చక్కగా తెలుస్తాయో అక్కడి వరకు ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందటం అంటే నిర్వాణం వరకు ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందటము అంత సులభం కాదు అని, అది అందరికీ సాధ్యమయ్యేటువంటిది కాదు. అందువల్ల అది గంభీరం. కనుక ఈ భవచక్రము తెలియబడటంలోనూ గంభీరమైనది. అలాగే ఇక్కడ అజ్ఞాన దర్శనము, సత్యాల జ్ఞానము సహజంగా కలగకపోవటం వలన సహజంగా కలగకపోవటం అవిద్య యొక్క గంభీరము. ఇది అజ్ఞానము అని తెలుసుకోవటము అంత సులువు కాదు. మనము మాట్లాడుకోవటం వేరు, బయటకు పోగానే కన్ను రూపం కన్ను రూపాన్ని చూడంగానే మనసు అటు పోతుంది, లేకపోతే రుచుల వైపు పోతుంది, వాసనల వైపు పోతుంది. అక్కడ కదా ఉండవలసింది ఎరక. ఇది పద్యాలు జ్ఞాపకం చేసుకున్నట్టు చేసుకోవటం కాదు, అక్కడ ప్రాక్టికల్గా దాన్ని ఉపయోగించాలి. ఉపయోగించటం కష్టం కాబట్టి ఇది గంభీరమైంది అని చెప్తున్నాడు. అజ్ఞానాన్ని చూడటము, సత్యాల జ్ఞానాన్ని పొందటం. సత్యాల జ్ఞానం అంటే ఏమిటి? మళ్ళా నాలుగు సత్యాలు: దుఃఖ, కారణ, నిరోధ, మార్గ, వాటి జ్ఞానం. ఇవి గంభీరమైన విషయాలు, అంత సులభంగా కలిగేది కాదు అని. సంస్కారాలు కుశల అకుశల కర్మలను చేయటము, రాగ విరాగాలను కలిగి ఉండటం కూడా గంభీరం. విజ్ఞానము శూన్యతా వ్యాపారంలో స్థిరపడకపోవటము, ఒక శరీరం నుండి బయలువెడలి ఇంకొక శరీరంలోనికి పోవటము, ప్రతిసంధిలో ప్రకటితం కావటము గంభీరం. ఇవేమీ అంత సులువుగా అర్థమయ్యేవి కాదు. ఇంతవరకు అదే మాట్లాడుకున్నాం, విజ్ఞానం ఎట్లా ఇంకొక శరీరంలోకి పోతుంది అనే విషయంలో అదే ఇవి అంత సులభంగా అర్థం కావు కనుక గంభీరమైనటువంటి విషయాలు. అందులోనూ ఏదో ఒక సిద్ధాంతానికి కట్టుబడ్డవాడికి ఇవి అర్థం కావటం కష్టం. అతను ముందే ఇదేమీ లేదు అనే ఒక అభిప్రాయంతో ఉన్నట్టయితే అతనికి అర్థం కాదు. అందుకే బుద్ధుడు ఏమన్నాడు, నానా సంప్రదాయాల్లో సిద్ధాంతాల్లో తగులుకున్న వానికి ఇది అర్థం కాదు. అంటే ఫ్రీ మైండ్తో రావాలి, మనసులో ఎటువంటి అభిప్రాయాలు ఏర్పరచుకోకుండా ఫ్రీగా చెప్పిన దాన్ని విచారణ చేసినట్టయితే అదేమైనా తెలుస్తుంది. నువ్వు ముందే ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఆ చూపుతో దీన్ని చూస్తే అది అర్థము కాదు. వాడు దాని నుంచి బయటకే రాకపోతే ఇది ఎట్లా అర్థమవుతుంది? రాడు కాదు కదా. నామరూపాల ఏకోత్పాదము, వాటిని వేరు చేయటము అంటే రా నామరూపాలు కలిసి ఉత్పన్నం కావటము, వాటిని వేరు చేయటం అంటే ఇది నామము ఇది రూపమని వేరు చేసి గ్రహించటము, ఏకీకరణము, నమనము, అలాగే నశించటము గంభీరము. నమనము అంటే వంగటము అని, వంగటం అంటే ఇంద్రియాలు విషయాల వైపు వంగటము, మనస్సు రూపాల వైపు రూపాది విషయాల వైపు వంగటం. ఇంద్రియాలని చెప్పినా మనసు లేకుండా ఇంద్రియాలు చేయవు కదా, అట్లా అర్థం చేసుకోవాలి విషయాన్ని. ఆరు ఆయతనాలు, అధిపతి, లోకము, ద్వారము, క్షేత్రము, విషయం కావటము గంభీరము. ఇక్కడ వీటన్నిటి గురించి తెలుసుకోవాలి. ఆరు ఆయతనాలు, అధిపతి, లోకము, ఇంద్రియ ద్వారము, క్షేత్రము, ఈ ఈ విషయాలన్నీ గంభీరమైనవి. అంటే ప్రతీత్య సముత్పాదము గంభీరమైంది అని ఒక మాటలో చెప్పాలంటే. సుఖ దుఃఖ ఉపేక్ష నిర్జీవము అనుభూతి చెందటము వేదన యొక్క గంభీరము. సుఖము దుఃఖము ఉపేక్ష తర్వాత అనుభూతి చెందటము, ఇది వేదన యొక్క గాంభీర్యత. అభినందింపబడిన విషయంలో తృష్ణను ఆసక్తిని పొందటం అంటే దేని అందైతే ఆనందం కలిగిందో దాన్ని అభినందిస్తుంది మనసు. ఓ ఇది ఈ రుచి బాగున్నది, ఈ రూపం బాగున్నది, ఈ శబ్దం బాగున్నది అని మెచ్చుకుంటూ ఉంటుంది. వాటిల్లో ఆసక్తి కలుగుతుంది, తృష్ణ కలుగుతుంది. సెలయేరు, తీగ, నది, తృష్ణ, సముద్రము కష్టం మీద నిండటంలా గంభీరము. సెలయేరు సులువుగా నిండదు అని ఇవేమో చెప్పిండి ఇక్కడ. తీగ, నది, తృష్ణ, సముద్రము కొన్ని ఉపమానాలు ఇచ్చిండి ఇక్కడ. వాటిలాగా ఇది గంభీరమైనటువంటిది అని. ఉపాదానం యొక్క గ్రహించే అభినివేశము, గట్టిగా పట్టుకోవటం, కష్టం మీద దాటిపోవటము గంభీరం. ఉపాదానము గట్టిగా పట్టుకోవటము అది గంభీరం. అభిసంస్కరణము యోని గతి స్థితి నివాసాల్లో పడవేయటము గంభీరము. అంటే భవము ఒకచోట చేరటము, అది పుట్టుకను కలిగించటం ఆయా జాతుల్లో, ఆయా యోనులు అంటే ఆయా జీవజాతులు అని వాటిలో పుట్టుకను కలిగించటము, అక్కడ గతి స్థితి నివాసము ఇవన్నీ ఏర్పడటము గంభీరం. జాతి యొక్క ఉత్పత్తి, గర్భంలోనికి రావటము, రూపొందటము, జన్మించటము గంభీరం. జరామరణాల క్షయము, వ్యయము, నాశనము, పరివర్తనము గంభీరము. ఇటువంటిది ఈ ప్రతివేద గాంభీర్యం. ప్రతివేద అంటే అనుభవ అనుభవ అనుభవపూర్వకంగా తెలుసుకోవడం. వీటన్నిటినీ అనుభవపూర్వకంగా తెలుసుకోవటము కష్టమైంది. లోతైనటువంటి విషయాలు మాటలు మాట్లాడటము, చదువుకోవటము, చర్చించుకోవటం వేరు, స్వయంగా వీటన్నిటినీ అనుభవించి తెలుసుకోవటము వేరు. అందువలన కూడా ఇది గంభీరమైనటువంటిది. ఇక్కడికి ఈరోజు చాలు.